బాబాయ్ ఏం పని చేస్తున్నారు బాబాయ్? ఏం పని చేస్తారు?
మేము తోటకూరగాయలు కిరాయిలు, బైక్ కిరాయిలు.
ఆ, కిరాయిలా? ఉహుం. పాపం ఈ వయసులో కూడా ఎంత కష్టపడుతున్నారు.
ఏం చేస్తాం, తప్పదు.
మరి పిల్లలు పిల్లలే ఏం చేస్తున్నారు పిల్లలు?
ఉన్నారు చదువు. పెళ్ళిళ్ళు అయిపోయి
పిల్లలు అయిపోయినాయా? మగ పిల్లలు ఉన్నారా?
అబ్బాయి ఉన్నాడు, అబ్బాయి పెళ్ళి అవ్వలేదు.
ఆ,
అయితే సంబంధాలు చూస్తున్నాము.
ఒక అబ్బాయికి పెళ్ళయిందా?
ఆహా, అమ్మాయిలు ఇద్దరు.
అమ్మాయికి పెళ్ళయింది.
ఇద్దరు అమ్మాయిలకి ఒక అమ్మాయి చచ్చిపోయింది.
చూస్తారా మీ పిల్లలు బాగా?
ఆ?
మిమ్మల్ని బాగా చూసుకుంటారా పిల్లలు మీ పిల్లలు?
ఏదో
ఉమ్,
ఇల్లు బాగా వాళ్ళు పెడతారు కదా, ఇంకా మనం ఏం చేస్తాం?
అంతే. ఉమ్. అంటే పాపం ఈ వయసులో కూడా కష్టపడుతున్నారు కదా, అందుకనే అడిగాను.
ఏదో లే- ఏదో ఏదో కాళ్ళు చేతులు ఆడినా కష్టపడతాము.
ఆ,
ఆ తర్వాత అంత ఇది అయితే అలాగే చెప్తుంది చూడండి.
ఆ, అదేలే బాబాయ్. భోజనం చేశారా? భోజనం చేశారా? ఉమ్, భోజనం తీసుకోండి. భోజనం తీసుకోండి. ఎక్కడికి వెళ్తున్నారు బాబాయ్?
ఇప్పుడు కిరాయికి వెళ్తాను, మంచి అలాగా.
ఆహా.
టైం పడుతుంది, పొద్దు అయిపోద్ది.
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇట్లా కిరాయిలు తోలుకుంటూ ఉంటారా?
ఉమ్.
ఉమ్. రోజుకి ఎంత వస్తాయి?
రోజుకా ఏ ఒక ఐదు వందలు.
ఉమ్. ఒక ఐదు ఆరు వందలు వస్తాయి.
అంత పెద్ద పనికి ఎత్తలేము కదా, సిమెంట్ అది ఇసుక కంకర వేయలేము.
ఆ, ఆ.
ఏ
అయినా ఈ వయసులో కూడా ఇంత కష్టపడుతున్నారంటే చాలా గ్రేట్ అసలు మీరు. ఉమ్. పిన్ని గారు పిన్ని గారు ఏం చేస్తారు?
ఏం లేదు.
ఏం చేయరా? ఇంట్లోనే ఉంటారా? ఆవిడకి ఏమైంది హెల్త్?
ఇల్లు తీవ్ర తీవ్ర వచ్చి మళ్ళా ఎక్కడ నడితే పడిపోయేది.
ఆహా.
కొద్దిగా ఇప్పుడే కోలుకుంటాం.
ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారా? ఆహా, పోనీలే. మీ పిల్లలు వాళ్ళు బాగానే చూసుకుంటారు కదా?
ఆ,
ఉమ్. పాపం ఈ వయసులో కూడా ఇంత కష్టపడుతున్నారు కదా.
ఏం చేస్తాం మరి? కాళ్ళు చేతులు ఆడినా తప్పదు కదా, వెళ్ళాల.
ఉమ్. అవును.
ఆ తర్వాత.
ఉమ్. భోజనం చేయండి బాబాయ్.
ఉమ్.